Nimmala Ramanaidu గారు ఇప్పించిన ఉచిత డిఎస్సి కోచింగ్ వల్ల నేను ఎగ్జామ్లో ఎనభై ఒక్క మార్కులు సాధించి నేను ఉద్యోగం సాధించగలిగాను.
ఈ ఆనందానికి ముఖ్య కారకం రామానాయుడు గురించి చెప్పుకోవాలి. యాభై రెండో ర్యాంక్ తోటి నేను జాబ్ సంపాదించడం జరిగింది.
Thank you minister sir.
Mega డిఎస్సిలో హిందీ సబ్జెక్ట్ నందు టెన్త్ ర్యాంక్ రావడం నా కుటుంబ సభ్యులందరూ కూడా రామానాయుడు గారికి జీవితాంతం రుణపడి ఉంటామండి.
నా పేరు శ్రీలత. మొన్న జరిగిన డిఎస్సి ఎగ్జామ్లో నాకు వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ సెకండ్ వచ్చింది. నా మార్కులు తొంభై మూడు పాయింట్ ఎనిమిది ఆరు. ఈ రోజు ఈ విజయానికి కారణం ఆ రోజు సార్ ఇచ్చిన కోచింగే.
ఉండేవాళ్ళం.
ఆయన రుణం అయితే.
మాకు ఏ దిక్కు లేకుండా ఉన్నటువంటి మాకు ఆయనే దిక్కుగా ఉండి నాకైతే ఇప్పుడు ఎస్ఏ తెలుగులో ఇరవై నాలుగో ర్యాంక్ వచ్చింది. నేను ఉద్యోగం సాధించగలిగాను.
స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్లో సెవెంత్ ర్యాంక్, పీజీటీ మ్యాథ్స్లో ట్వంటీ ఎయిత్ ర్యాంక్, టీజీటీ మ్యాథ్స్లో థర్టీ ఎయిత్ ర్యాంక్ సాధించగలిగానండి. ఇదంతా కేవలం Nimmala Ramanaidu గారు ఇచ్చిన కోచింగ్ వల్ల నాకు సాధ్యమైంది.
Nimmala Ramanaidu గారు స్టేట్లో మంచి ఫ్యాకల్టీ చేత ఉచిత కోచింగ్ ఇప్పించారండి. నేను ఎస్ఏ తెలుగుకి నేను సెలెక్ట్ అయ్యాను.
అండి. ఇవాళ ఇంత గర్వంగా ప్రైవేట్ ఉద్యోగం నుంచి గవర్నమెంట్ ఉద్యోగం వరకు మేము అడుగులు వేయగలిగామంటే మా మంత్రివర్యులు రామానాయుడు గారని.
మా మదర్కి జాబ్ రావడం వల్ల మా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉన్నాం.